పద్మశ్రీ అవార్డు రావడంతో నా కళ్ళు సంతోషంతో నిండిపోయాయి పద్మ అవార్డును ఇచ్చిన కేంద్ర ప్రభుత్వానికి పద్మ అవార్డులకు నా పేరును సిఫారసు చేసిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పెద్దలకు నా ధన్యవాదాలు తెలిపారు నటుడు రాజేంద్ర ప్రసాద్ నా ప్రాణానికి ప్రాణమైన తెలుగు ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్కారం ఈరోజు నా జీవితంలో ఎంతో సంతోషకరమైన రోజు భారత ప్రభుత్వం నాకు పద్మశ్రీ పురస్కారాన్ని ప్రకటించిందని తెలిసినప్పటి నుంచి నా కళ్ళు ఆనందంతో నిండిపోయాయి ఒక నటుని గుర్తించి ఇంతటి గొప్ప గౌరవాన్ని అందించిన భారత ప్రభుత్వానికి నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను అలాగే నా పేరుని ఈ పురస్కారానికి సిఫార్సు చేసిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి పెద్దలందరికీ నా ప్రత్యేక కృతజ్ఞతలు కానీ నిజం చెప్పాలంటే ఈ అవార్డు నాది కాదు మీది నలభై ఎనిమిది ఏళ్ళుగా నన్ను ఒక నటుడిగా మాత్రమే కాకుండా మీ ఇంట్లో ఒక మనిషిగా మీలో ఒకడిగా గుండెల్లో పెట్టుకుని చూసుకుంటున్నారు నేను నవ్వించిన ఏడిపించిన రాజేంద్ర ప్రసాద్ అని మీరు చూపించిన ఆప్యాయత నాకు దక్కిన నిజమైన అదృష్టం ఆ ప్రేమే ఈరోజు నన్ను దాకా నడిపించింది రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు నన్ను సొంత బిడ్డలాగా ఆదరించారు మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను నాతో పాటు ఈ ఏడాది పద్మా పురస్కారాలు అందుకుంటున్న దేశంలోని మహానుభావులందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మీ ఆశీస్సులు ఎప్పుడూ నా మీద ఇలాగే ఉండాలి బ్రతికున్నంతవరకు వరకు సర్వదా మీ ప్రసాద్